వయసు పెంపుపై సర్కార్ కసరత్తు చేస్తోంది. యాభై ఎనిమిదేళ్ల నుండి అరవై ఏళ్ల పెంపు కోసం ఆర్థిక లెక్కలు తీయాలని KCR ఆదేశించారు. దీనివల్ల ప్రభుత్వానికి రెండు వందల అరవై కోట్ల నుంచి మూడు వందల కోట్ల అదనపు భారం పెరిగే అవకాశం ఉంది. రిటైర్మెంట్ వయసు పెంపుపై ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు.
తెలంగాణ సర్కార్ ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలో తీపి కబురు అందించనుంది. ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు యాభై ఎనిమిదేళ్ల నుంచి అరవై ఒకేళ్ల పెంపుపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం ఉద్యోగుల వయస్సు పెంపుపై త్వరలో నిర్ణయం తీసుకోనున్నారు. రెండు నెలలకోసారి రెండు వందల నుంచి మూడు వందల మంది వరకు ఉద్యోగులు రిటైర్ అవుతున్నారు. డిసెంబర్ నెల వరకు చాలా మంది ఉద్యోగులు రిటైర్డ్ కానున్నారు. అంతకంటే ముందుగానే ఉద్యోగుల వివరాలు లెక్క తీయాలని సీఎం KCR ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు. యాభై ఎనిమిదేళ్ల నుంచి అరవై ఒకేళ్ల వరకు ఆర్థిక లెక్కలు తీయమని సీఎం చెప్పడంపై ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు పెంచితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై రెండు వందల అరవై కోట్ల నుంచి మూడు వందల కోట్ల వరకు అదనపు భారం పడుతుందని ఉన్నతాధికారులు అంచనా వేస్తున్నారు. ఉద్యోగులకు వయోపరిమితి పెంచడంతో యువతకు అన్యాయం జరుగుతుందని వాపోతున్నారు నిరుద్యోగులు. ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సు పెంచే బదులు ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.